అందరికీ నమస్కారం. Hello guys, this is Raju Ontari Poratam channel. Welcome to Raju Ontari Poratam channel. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ జీవిత నిజాలు, అంటే సత్యాలు. నిజం వేరు, సత్యం వేరు. ఈ రెండింటికి ఒక టాపిక్ ఉంటుంది. ఇప్పుడు మనం నిజం గురించి మాట్లాడదామా, సత్యం గురించి మాట్లాడదామా? సత్యం వేరు, నిజం వేరు కాబట్టి నిజం గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి తర్వాత ఎలా ఉండాలి, పెళ్ళి కాకముందు ఎలా ఉండాలి, పెళ్ళైన తర్వాత పిల్లగాలు పుట్టాక ఎలా ఉండాలి, దాని గురించి టాపిక్. పెళ్ళైన కొత్తలో, పెళ్ళైన ఆరు నెలలు జీవితం సాఫీగా, హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యాక, ఒక కొడుకో కూతురో పుట్టాక లైఫ్ అనేది నిజం. అప్పుడు నిజం తెలుస్తుంది, భార్య ఏంటి, భర్త ఏంటి, అప్పుడు వాళ్ళిద్దరికీ ఫోకస్ ఉందా లేదా జీవితంలో అనేది తెలుస్తుంది. పెళ్ళై పిల్లగాలు పుట్టాక ఒక ఐదు నెలలు ఆరు నెలలు వాళ్ళు పెద్దోళ్ళు అవుతుంటే ఇంట్లో పంచాయతీలు వస్తుంటాయి. ఆ పంచాయతీని ఎలా నెగులుకోవాలి, ముందు పోరాటాలి, దాని గురించి ఈ టాపిక్. నాకు తెలిసి బ్యాచిలర్ లైఫ్ ఎలా అంటే, పెళ్ళి కాకముందు పెళ్ళి చేసుకోవాలి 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 అనిపిస్తుంది. చేసుకున్న తర్వాత చేసుకున్న వాడిని అడిగితే వాడు ఒకే ఒక మాట చెప్తాడు, ఏంటో తెలుసా? పెళ్ళి, సెక్స్, పిల్లలు, గొడవలు, అదే జీవితం. కానీ వాడు చెప్పేది ఏంటంటే, మామ జీవితంలో పెళ్ళొద్దు, మనకు అనవసరం. కానీ ఏముండదు, పెళ్ళైన ఆరు నెలలే కొత్తగా ఆరాటంలో ఉక్కిరి బిక్కిరి ఉంటుంది. తర్వాత చాలా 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 డేంజర్ జోన్లో పడతాం. అది అందరు గమనించాలి. ఒక మగోడు ఒక ఆడది వాళ్ళిద్దరికీ ఎవరో ఒకరు పుట్టినాక, ఒక మగోడు ఉద్యోగానికి వెళ్తే ఉదయం వెళ్తే ఆరు గంటలకి, సాయంత్రం ఏ టైంకి వస్తాడో తెలియదు. కానీ భార్య వా ఫోన్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, టెలిగ్రామ్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఎవరితోనో ఒకరితో చాట్ చేసుకుంటూ మాట్లాడుతూ అనదర్ పర్సన్ తోటి వాని దారిలోకి వెళ్ళిపోతుంది భార్య. కానీ ఇక్కడ మగోడు ఉదయం ఆరు గంటలకు వెళ్తే నైట్ తొమ్మిదింటికి వస్తాడు. కానీ వాని జీవితం ఒంటరి పోరాటమే. ఈ ఛానల్ మాదిరిగా వాని జీవితం కూడా ఒంటరి పోరాటమే. వాడు కష్టపడుతూనే ఉండాలి, పిల్లాన్ని సాదాలి, పిల్లని సాదాలి, పిల్లకి డైపర్స్ ఏంది, పాల ప్యాకెట్లు ఏంది, బిస్కెట్లు ఏంది, పిల్లానికి బట్టలు ఏంది, షాకిరి ఏంది, సంసారం ఏంది అని ఒక్క మొగోడికే తపన తప్ప ఇంట్లో కూర్చుని ఆడదానికి ఏ బాధ ఉండదు. అంటే అందరి ఆడవాళ్ళ గురించి చెప్పట్లేదు, కొంతమంది పొగరు పట్టిన ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇన్స్టాగ్రామ్లో ఎవడో పరిచయం అవుతాడు, ఎవరితోనో మాట్లాడుద్ది, కానీ మొగును మాత్రం బ్లేమ్ చేస్తుంది. వాడు హాయ్ బేబీ, హలో బేబీ, ఎలా ఉన్నావు బేబీ అనగానే ఇది కరిగిపోతుంది. కానీ ఇంట్లో ఉన్న మొగోను మాత్రం పట్టించుకోదు. ఇక మగోడు జీవితం అంటావా, కుక్కలు చింపిన ఇస్తరాకే. వాడు పొద్దు నుంచి ఉదయం దాకా సాయంత్రం దాకా కష్టపడుతూ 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 వాడు పని చేస్తూనే ఉంటాడు తప్ప ఇంటికి రాగానే కనీసం చెంబుడు మంచినీళ్ళు కూడా ఇవ్వటానికి భార్య తపన పడిద్ది. చేసుకోలేవా, పొద్దు నుంచి పిల్లల్ని ఆడిపిస్తున్నా అంటది. ఏం ఉండదు. పొద్దుకులు వేరేమంతా చాటింగ్లో మీటింగు, బ్యాటింగు, అంతకు మించి ఏముంటుంది చెప్పు? జీవితం ఏముండదు. కానీ ఎప్పటికైనా మగోడు చెమట వృధా చేసి పెళ్ళం పిల్లగాలను సాధనమే సరిపోద్ది. అందరి మగోళ్ళకి నా ధన్యవాదాలు. జై హింద్.